దేవి పార్వతి, తమరు చింతగా ఉన్నట్లున్నారు.
అవును దేవి లక్ష్మి, విషయం అనసూయ పాతివ్రత్య పరీక్షే అయినా కూడా ఇప్పుడది చింతగా మారిపోయింది నాకు.
చింతకు కారణం ఏమిటి దేవి?
అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించడానికి త్రిమూర్తులు ఇతడి నుంచే వెళ్లారు. ఈ పాటికి తిరిగి వచ్చేసి ఉండాల్సింది, కాని ఇంకా రాలేదు. ఇదే నా చింతకు కారణం. రండి దేవి సరస్వతి, తమరికి స్వాగతం.
స్వాగతం అంటున్నారు, కానీ ఉదాసులై ఉన్నారు. ఇంకా అదే విషయమా? అనసూయ గొప్ప సతి అని అనడమేగా?
అంతే అనుకోండి. త్రిమూర్తులు కూడా నమ్మేది జగతిలోనే ఆమె సర్వశ్రేష్ఠ సతి అని.
కాదు, సర్వశ్రేష్ఠురాలు కాదు.
కాదు.
అవును, ఆమె ఎంత గొప్ప సతి అయినా మనల్ని మించి గొప్ప సతి కానేలేదు.
మేమనేది అదే.
అవును, మా నమ్మకము కూడా అదే. ఆమె మనల్ని మించిన గొప్ప సతి కానేలేదు.
నారాయణ నారాయణ. త్రిదేవతలకు నారదుని ప్రణామాలు. త్రిమూర్తులకు ఒకేసారి ప్రణామం చేయగలిగే అవకాశం తరచూ దొరుకుతుంది. కానీ త్రిదేవతలకి ఒకేసారి ప్రణామం చేసే అవకాశము సద్భాగ్యము ఎప్పుడో కానీ సంప్రాప్తించదు. ఆహాహాహాహాహా! నేడు కైలాసంపై త్రిదేవతలు సమావేశమయ్యారు. తప్పక ఏదో ముఖ్య విశేషమే ఉండి ఉంటుంది. కానీ త్రిదేవతలకి శోభ వచ్చేది త్రిమూర్తులతోటే. ఎక్కడున్నారు త్రిదేవులు? నారాయణ నారాయణ. విష్ణులోకము బ్రహ్మలోకము రెండూ వెతికి ఇక్కడికి వస్తున్నాను. రెండూ ఖాళీగానే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పరమశివులు లేరాయే. తమ ముగ్గురికి అవశ్యం తెలిసియే ఉండును. త్రిమూర్తులు ఎక్కడున్నారో?
నారదా, నీకు వాక్పటిమయే కాదు, అభినయ పటిమ ఉంది. నీవు ఎంత అజ్ఞానిలా నటిస్తున్నావంటే జరిగిందంతా జ్ఞప్తికి లేనట్లే.
ఎట్టి జ్ఞాపకం మాత?
నీకీ విషయం తెలియదా? త్రిమూర్తులు అనసూయ పాతివ్రత్య దురభిమానం చూర్ణం చెయ్య వెళ్లారని.
ఎలా తెలుస్తుంది? ఎలా మాత? మరి నాకు తెలిసి ఉన్నదల్లా సతీ అనసూయకెట్టి గర్వమన్నది ఇసుమంతైనా లేదని. అటువంటప్పుడు చూర్ణమయ్యే ప్రశ్నే ఉద్భవించదు.
కాని నారదా, నీకు తెలుసు కదా, త్రిమూర్తులు అనసూయను గొప్ప సతిగా భావిస్తారని.
ఆ అదియునూ తెలియను. దానినే నేను సమర్థిస్తాను.
ఏమిటి, నీవు దీన్నే సమర్థిస్తావా?
వివసుణ్ణి మాత, వివసుణ్ణి. త్రిమూర్తులు సమర్థించే దానిని నేను కూడా సమర్థించకపోతే నేనే అసమర్థుణ్ణవుతాను.
నిజమేమిటంటే త్రిమూర్తులు సమర్థిస్తున్నారు కనుకనే నువ్వు ఇది ఒప్పుకుంటున్నావు, అనసూయ జగతిలోనే గొప్ప సతి అని.
అవును మాత.
కాని ఇందుకు ప్రమాణమేది?
ప్రమాణము అసత్యమైన శంకలకే ఉంటుంది మాత. ఇది ప్రత్యక్షం. ప్రమాణమేలా?
సత్య అసత్యాల జ్ఞానం మరి పరీక్షించకుండా ఎలా తెలుస్తుంది నారదా?
మాత, ఇది తెలుసుకుందామనే వెళ్ళాను అత్రి ఆశ్రమానికి.
ఏమిటి, అత్రి ఆశ్రమానికి వెళ్ళావా నారదా?
అవును మాత, అక్కడి నుంచే వస్తున్నాను.
అయితే అక్కడ త్రిమూర్తులు లేరా?
ఏం చెప్పనులే మాత.
నిజమేమిటో అదే చెప్పు నారదా.
చెప్పు నారదా, త్రిమూర్తులచ్చట ఉన్నారా లేక లేరా?
ఉన్నారు కానీ లేనట్టే.
నారదా, నీ ఈ లీలా ప్రదర్శనం దానవులు లేదా మానవుల వద్ద చెయ్యి. స్పష్టంగా చెప్పు, త్రిమూర్తులు అక్కడ ఉన్నారా లేరా?
చెప్పు నారదా, అనసూయ ఆశ్రమంలో నీకు త్రిమూర్తుల దర్శనం అయ్యిందా లేక లేదా?
మాత, మరెక్కడ అనసూయ యొక్క ముగ్గురు చిన్న చిన్న శిశువుల్ని దర్శించుకున్నాను. త్రిమూర్తులనైతే త్రిలోకాలను దర్శించలేకపోయాను.
ఇదేమిటి?
ఎక్కడికెళ్లారు ఈ ముగ్గురు?
నారదా, నీవలా ఎందుకన్నావు? త్రిమూర్తులక్కడ ఉన్నప్పటికీ లేనిట్లేనని?
నారాయణ నారాయణ. మాత, నేనైతే అణువణువునా ప్రభువుల దర్శనం పొందుతాను. అనసూయ యొక్క ఆ ముగ్గురు శిశువుల్లో కూడా నేను త్రిమూర్తుల్ని దర్శించగలిగాను. మరి అందుకే అన్నాను వారసుతున్నారని.
నారదా, నీకు పూజ్యులమైన మాతో ఇలాంటి హాసపరిహాసాలాడటానికి కొంచెం కూడా సంకోచం కలుగలేదా?
నేను ఎట్టి వినోదము చేయలేదు మాత. ఇక మరి సంకోచమంటారా? అసలు భక్తులను సంకోచహీనులను చేసేందుకు త్రిమూర్తులు కూడా సంకోచించరు.
అంటే నీ అభిప్రాయం ఏమిటి?
అనర్థదాయకమైన అభిప్రాయం కాదులే మాత, సరళము స్పష్టము అయిన అభిప్రాయం. మరి భక్తజనులు నిస్సంకోచులై త్రిమూర్తులను వరాలిమ్మని అర్థించకపోతే త్రిమూర్తులు కూడా నిస్సంకోచులై భక్తులకు వరాలనివ్వజాలరు.
అంటే నీ అభిప్రాయం త్రిమూర్తులు అనసూయకు నిస్సంకోచులయ్యి వరాలని వెళ్లారనా?
మాత, చెప్పానుగా, మరి నేను ఆ త్రిమూర్తులను ములోకాల్లోనూ ఎక్కడా చూడనేలేదని.
అయితే వారెక్కడికెళ్లారు?
మాత, తమరు ముగ్గురు నన్ను, ఇక నేను తమ ముగ్గురిని ఇదే ప్రశ్నని అడుగుతున్నాం, వారు ఎక్కడా అని.
నారదా, అత్రి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు నీవు అనసూయని వీరి గురించి ఏమీ అడుగలేదా?
అయితే అనసూయ ముగ్గురు శిశువులకి ఒకేసారి జన్మనిచ్చిందా?
మనకి అసలు ఈ విషయం తెలియనే తెలియదు, అనసూయ తల్లి కాబోతుంది అని.
ఇక తల్లి కాబోతుంటే ఇంత కఠోర తపస్సు ఎలా చేసింది?
నారాయణ నారాయణ. ఒకవేళ ఇలా జరిగిందేమో, సతీ అనసూయని పరీక్ష చేయాల్సిన త్రిమూర్తులే స్వయంగా పరీక్షకు నిలబడవలసి వచ్చిందేమో. నారాయణ నారాయణ అంటే పృథ్వీలోక భాషలో వారు తీసుకోపోయి ఇచ్చుకోవలసి వచ్చిందేమో. మరిదేమీ సునిశ్చితము కాదు కదా. త్రిమూర్తులు సర్వదా పరీక్షలో ఉత్తీర్ణులే అవుతారని.
నారదా, నీవు మా చింతని తక్కువ చేసేందుకు బదులు దానిని పెంచుతున్నావు.
మాత, అది నాకు వశమైతే నేను తమ ముగ్గురి చింతను తగ్గేట్లు ఎందుకు చేస్తాను? <laughs> నారాయణ నారాయణ అంటే సమూలంగా తుడిచివేయనా అని. కానీ ఏం చేయను మాత, వివసుణ్ణి.
నారదా, నా ఉద్దేశంలో నీవు ఏదో దాచిపెడుతున్నావు.
దాగవలసిన వారు దాగే ఉన్నారు మాత, ఇక నేనేం దాచగలను?
నారదా, నీవు త్రికాలదర్శివి కదా, దివ్యదృష్టితో చూసి మాకు చెప్పు, ఇప్పుడు త్రిమూర్తులెచ్చటనున్నారో?
దివ్య దృష్టి, దివ్యశక్తి ఇవన్నీ తమ ముగ్గురికి కూడా ఉన్నాయిగా మాత. తమరు స్వయంగా తమ దివ్య దృష్టిని ఉపయోగించి చూడండి, తమ పతులు ఎక్కడ ఉన్నారో, ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఏం చేస్తూ ఉన్నారో.
ఇప్పుడు మనం ఇదే చెయ్యాలి. మనం వ్యర్థంగా ఉద్విగ్నులం అవుతున్నాం. రండి చూద్దాము.
తమరిద్దరికీ కూడా అదే కనపడిందా? నాకు కనపడినట్లే.
ఈ ప్రశ్న నేనడగాలనుకున్నాను.
ఇదే ప్రశ్నని మిమ్మల్ని నేను అడగాలనుకున్నాను.
ఆ ప్రశ్న ఏమిటో త్రిదేవతలారా కొంచెం నాకు చెప్పరు?
నారదా, అంతా తెలిసి ఉండి కూడా ఏమీ తెలియనట్టు మాట్లాడతావే? నీకిది తెలియదా? అత్రి ఋషి యొక్క ఆశ్రమంలో అనసూయ ఊయలలో త్రిమూర్తులు శిశువులుగా మారి పే పే అంటున్నారని.
పే పే కాదు, ఏ ఏ అంటున్నారు.
పే పే కాదు, ఏ ఏ కూడా కాదు, ఉంగా ఉంగా అంటూ ఏడుస్తున్నారు.
నారాయణ నారాయణ. ముగ్గురూ తమ తమ పతులని శిశురూపములో ఏడుస్తూ ఉండడం చూసి విన్నారా? మంచిదే అయింది తమరు ముగ్గురు వారిని చూడటం. తమ చింత దూరమైంది కదా. ఇక మరి నాకు అనుజ్ఞనీయండి, నే వస్తా.
ఆగు నారదా, మా చింత ఇప్పుడు ఏమీ తగ్గలేదు, పెరిగింది.
ఇప్పుడు కేవలం ఇదే కదా తెలిసింది, వారు అనసూయ ఊయలలో ఉన్నారని.
ఇంకా ఏమి తెలుసుకోవాలి మాత?
నారదా, అప్పుడప్పుడు నీ ప్రశ్నలు బాణం కొనకన్నా కూడా అధిక బాధని కలిగిస్తాయి.
వారు ముగ్గుర్ని విముక్తుల్ని ఎలా చెయ్యాలో అది తెలుసుకోవటం ఇంకా మిగిలే ఉంది.
నారదా, నీవు మా వెంట తక్షణమే అత్రి ఆశ్రమానికి రావాలి.
నేనా? లేదు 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 లేదు, నేనేం చెయ్యాలి అక్కడికి వచ్చి? మాతా శిశువుల మధ్య నారదునికి పని ఏమిటి? ఈ పరిస్థితి తమ ముగ్గురి వలనే కలిగింది. ఇప్పుడు ఈ స్థితిని మీరు ముగ్గురే చక్కబెట్టండి. నాకు అనుజ్ఞనీయండి. నారాయణ నారాయణ.
మనం నారదుణ్ణి ఆశ్రయించడం ఎలా? స్వయంగా మనమే అత్రి ఆశ్రమానికి వెళ్ళొచ్చుగా.
అటుల్నే చెయ్యాలి.
రండి వెళదాం.
దేవి అనసూయ, ఈ శిశువులేమిటి? ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా వచ్చారు ఇక్కడికి?
నా తపస్సు ఫలించింది స్వామి. ఈ ముగ్గురు మన పుత్రులు.
స్వామి, స్వామి, తమరు ఈ దశలోనా?
ఇదేమిటి ప్రభు, సంపూర్ణ జగతినే పాలించేవారు తమరు ఊయలలోనా?
ఇదెలా జరిగింది బ్రహ్మదేవా?
ఎందుకు నువ్వు ఇలా చేసావు అనసూయ?
ఎందుకిలా చేశావు?
త్రిమూర్తులను ఈ స్థితిలోకి మార్చడానికి నీకు కొంచెమైనా సంకోచం కలగలేదా?
అంటే తమరి నిజాన్ని ఒప్పుకుంటున్నట్లే కదా నేను నిస్సంకోచంగా ఇదంతా చేసినట్లు? తమరే ఊహించండి, ఇక సంకోచిస్తూ నేను ఏదైనా చేస్తే దాని రూపపరిణామాలు ఎలా ఉంటాయో.
అభిప్రాయం సరిగ్గా వివరించు.
అభిప్రాయం అంటూ ఎప్పుడూ ఏదీ లేదు నాకు. అభిప్రాయం అయితే తమరు త్రిదేవతలదే కదా. దానివల్లనే తమరి పతిదేవులు నన్ను పరీక్షించవచ్చినారు.
ఆశ్చర్యం! అనసూయ త్రిదేవులను శిశువులుగా మార్చి ఊయలలో ఎలా పరుండబెట్టింది?
అంతకంటే ఆశ్చర్యకరం ఏమంటే త్రిమూర్తులు శిశువులుగా ఎలా మారారు?
వారే శిశువులుగా మారాలనుకున్నారు. అదే వారి వాంఛ కూడా. నేను మాత్రం కేవలం వారి ఇచ్చని వారి ఆజ్ఞలా పాటించి పూర్తి చేశాను.
అనసూయ, జగత్తులో నేటి వరకు ఎప్పుడూ జరగలేదు. ఇక భవిష్యత్తులో కూడా ఇలా జరగడం సంభవం కాదు. త్రిమూర్తులను ఏ నారి తన పాతివ్రత్య మహిమ వల్ల శిశువుల్ని చేసి ఊయల్లో పరుండబెట్టడం.
అవును అనసూయ, మేము నీ పతిభక్తిని, పాతివ్రత్య శ్రేష్ఠతని ఒప్పుకుంటున్నాం.
ప్రత్యక్షంగా చూస్తే ప్రమాణాల ఆవశ్యకత ఎందుకు?
మేమంతా కూడా నీ పాతివ్రత్య శ్రేష్ఠతకి, గొప్పదనానికి ప్రణామం చేస్తున్నాం. ఇప్పుడింకా మా పతులను మాకు ఇచ్చేయి.
అసలు మనకంటే భాగ్యశాలురు ఈ జగతిలో ఇంకెవరుంటారు స్వామి? ఏ కుటీరానికి ముగ్గురు దేవతలు కలిసి ఒకేసారి విచ్చేశారు?
ఒక్క త్రిదేవతలేనా? ఆ ఊయల్లో పరుండిన త్రిమూర్తులను ఎందుకు మరుస్తావు అనసూయ?
ఋషివర్య, కృపతో అనసూయకు చెప్పండి, ఆమె త్రిమూర్తులకి వారి మూల రూపం ప్రసాదించమని.
ఆ త్రిమూర్తులే స్వయంగా అలా చేయలేరా?
లేదు, అనసూయ పాతివ్రత్య శక్తి వారిని శిశువులు చేసింది. ఇప్పుడు ఆ శక్తే వారికి మూలరూపం ఇవ్వగలదు.
త్రిమూర్తులెప్పుడూ తమ భక్తుల శక్తికి విరుద్ధంగా తమ శక్తిని ఉపయోగించి వారిని అవమానించబోరు. ఎందుకంటే భక్తుల వద్ద కూడా త్రిమూర్తులదేగా శక్తి ఉండేది.
అసలు త్రిమూర్తులు తమ శక్తిని ప్రయోగించాలి అనుకుని ఉంటే వారు శిశువులుగా మారరు. అనసూయ యొక్క పాతివ్రత్య శ్రేష్ఠతా గౌరవాన్ని దృష్టిలో ఉంచుకుని ఇక వారు మూల రూపానికి తమంతట తాము రాబోరు. వారు ఈ అనసూయ యొక్క పాతివ్రత్య శ్రేష్ఠతని ఒప్పుకున్నారు అంటే ఇక ఆమె ఇచ్చని తప్పక గౌరవిస్తారు.
కనుక ఋషివర్య, దేవి అనసూయకు చెప్పండి, ఆమె త్రిమూర్తులకు వారి మూలరూపం ప్రసాదించమని.
బ్రహ్మ, విష్ణు, మహేశులు నీ మనోవాంఛ నెరవేర్చారు దేవి. ఇక నీవు వీరిని శిశువులుగానే ఉంచేస్తే ఈ సంపూర్ణ జగతి వ్యవస్థలు, స్థితిగతులు అస్తవ్యస్తం అవుతాయి. త్రిమూర్తులకు వారి మూలరూపాన్ని ప్రసాదించు దేవి అనసూయ.
తమరి ఆదేశం శిరోధార్యం స్వామి.
పతివ్రత ధర్మం ఎప్పటికీ జయించుగాక.
మహాసతి అనసూయ, నీవు నీ తేజోమయ పాతివ్రత్య ప్రభావంతో మా త్రిమూర్తులకి మాతృదేవతా స్థానం పొందావు. మేము నీకు మాతాస్వరూపునిగా ప్రణామం చేస్తున్నాం.
మరి తమరు ముగ్గురికి నాకు మాతాపుత్రుల సంబంధం ఉన్నది అంటే, నా మనోవాంఛ ప్రకారం మీ త్రిమూర్తులు ఒకే రూపంలో అత్రిపుత్రుని అవతారంలో జన్మించాలి.
మాత, తమరి మనోవాంఛ అవశ్యం పూర్తి కాగలదు. మేం త్రిమూర్తులం ఒకే రూపం ధరించి దత్తాత్రేయుని అవతారాన్ని ధరిస్తాము. అతనే అత్రిపుత్రుడు అనబడతాడు.
ఇక ఈ అత్రిపుత్ర దత్తాత్రేయుడు జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువు అవతార స్వరూపంగా సకల జగతిలో ప్రసిద్ధి నొందుతాడు.
ఓ త్రిమూర్తి రూపధారి దత్తాత్రేయ, నీవు మా త్రిమూర్తుల యొక్క సమ్మిళిత శక్తి కలిగి ఉండి కూడా సౌమ్యం, సౌశీల్యం, పరోపకార బుద్ధి, శాంతము కలిగి ఉంటావు.
దత్తాత్రేయ భగవానునిగా విష్ణు అవతారుని రూపంలో నీ కీర్తి దిగ్దిగంతాలు వ్యాపిస్తుంది. ఓ అత్రి అనసూయల పుత్ర, నీవీ లోకంలో భక్తి, జ్ఞానము, వైరాగ్యము, సద్భావనల ప్రకాశాన్ని ప్రసరింపచేస్తావు.
ఓ సాధువు వేషధారి దత్తాత్రేయ, నీవీ జగతిలో అవధూతల వైరాగ్య ప్రదర్శక నామంతో ప్రసిద్ధుడు అవుతావు. ఏ భక్తులు సద్భావనతో నీ పూజారాధనలు నామస్మరణలని చేస్తారో వారు మా ముగ్గురినీ పొందగలరు. దాంతోపాటు వారు మా ముగ్గురి కృపని పొంద అర్హులవుతారు.
ఓ శ్రీ మహావిష్ణు అవతార దత్తాత్రేయ, ఏ భక్తులు నీ నామస్మరణ చేస్తారో వారు సదా ధన వైభవాలతో సుఖ సంపదలతో తులతూగుతారు.
ఇంతేకాదు, నీ ఎడల భక్తియున్నట్టి భక్తుల జ్ఞానము మహిమాన్వితమయ్యుంటుంది. జ్ఞానము ఇక విద్యలలో వారు సదా అగ్రస్థానంలో ఉంటారు.
జగతిలో భక్తి వైరాగ్యాల భావాలు ఇక నీ పేరుతోనే ప్రభావితమవుతాయి.
త్రిదేవులు త్రిదేవతలు తమ తమ కృపా కటాక్షాలను దత్తాత్రేయునికి ప్రసాదించారు. నిజంగా అద్భుతం. జగతిలో ఇట్టి అద్భుత వరాలు సులువుగా సంప్రాప్తించవు.
ముల్లోకాల్లోని సంపద కన్నా అధికంగా సంప్రాప్తించింది దత్తాత్రేయునికి. త్రిమూర్తులు త్రిదేవతలు ఏదీ కూడా విడువలేదు. జగతిలో శ్రేష్టమైనవి ఏవో అవన్నీ ప్రసాదించారు దత్తాత్రేయునికి. నీవు ధన్యుడు దత్తాత్రేయ.
ప్రణామం మాత. ప్రణామం పితా శ్రేష్ఠ. నేను దత్తాత్రేయుని. ఈ జగతిలో ధర్మ సందేశాన్ని తెలియజేసి ప్రాణులను సన్మార్గాన నడిచేటట్లు ప్రేరణ కలిగిస్తాను. మాత, నీవు దాసురాలవు కావద్దు. మేమే నీ స్వప్నంలోనికి వచ్చి నీకు పుత్రప్రాప్తి కోసమని తపస్సు చేసే ఉపాయాన్ని సూచించాము. అందుకని మేము మా అంశతో ఇప్పుడే నీకు ఒక రుద్రావతార పుత్రుణ్ణి ప్రసాదిస్తాం. అతను సదా నీ సేవలోనే ఉండగలడు. రుద్రావతార శివాంశ ప్రత్యక్షమవ్వు.
ప్రణామం. నాకు ఏమి ఆజ్ఞ మాత?
పుత్ర, సదా నా చెంతనే ఉండు. ప్రాణుల శుభకారక కృత్యాలలో సదా నాకు సహాయపడు.
అలాగే మాత, నేను తమరి ఆజ్ఞని అవశ్యం పాటిస్తాను. దాంతోటే ఆ దుర్మార్గులకు దండన కూడా అవశ్యం విధిస్తాను మాత. నీతి నియమం ధర్మాలను పాటించని వారిని, మమ్మల్ని మా గౌరవాన్ని భంగపరిచే వారిని.
దేవదేవ, తమరి ఈ రుద్రావతారుడు జన్మిస్తూనే రౌద్రరూపం ధరించసాగాడు. ఇతనికి చెప్పండి తన క్రోధం అదుపులో ఉంచుకోమని.
రుద్రావతార శివాంశ, నీ రౌద్రరూపాన్ని నీవే అదుపులో ఉంచుకోలేకపోతే జనులందరూ నిన్ను శివాంశుడివి అనక దూర్వాస అని పిలుస్తారు.
సాధారణ జనులు నన్నేమైనా అననియండి, నాకెట్టి చింత లేదు ప్రభు. నేను కేవలం కోరేది ఏమిటంటే, దుశ్చర్యలు చేసేవారు నాకు భయపడి ఎట్టి పాపకర్మలను చేయరాదు.
స్వామి, తమరు స్వయంగా నాకు చెప్పారు, తమరు ఒక రుద్రావతారుణ్ణి ఉత్పన్నం చేస్తామని. అతని భయంతో లోకులు అనాచారం అత్యాచారం చేయ వెనకాడుతారని. ఇప్పుడు ఈ శివాంశుణ్ణి తమరు అనసూయాపుత్రునిగా పుట్టించి చెప్పిన దాన్ని నిజం చేశారు. పుత్ర, నిన్ను చూస్తుంటే ప్రస్ఫుటమవుతోంది, నీవు నీ స్వభావం కారణంగా నీవు దూర్వాసుడనే పేరుతోనే ప్రసిద్ధుడవవుతావు.
తమరి మాటలు సత్యసిద్ధమవుతాయి మాతా పార్వతి. ఇక నాకు అనుజ్ఞనియండి. శరీర వెడిమితో తప్పిస్తున్నాను. వెంటనే స్నానం చేసి శాంతి నొంద కోరుకుంటున్నాను. మాతా అనసూయ, నేను స్నానం చేసి వస్తాను. నా కొరకై భోజనం సిద్ధం చేసి ఉంచు.
ఇప్పుడింకా మాకు అనుజ్ఞనీయండి.
మాకు అనుజ్ఞనీయండి.